Welcome to our channel. ఈ రోజు నుంచి చాతుర్మాసం ప్రారంభమైంది. నేడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి జారుకునే రోజు కాబట్టి దేవశయని ఏకాదశి అంటారు. నేటి నుంచి నవంబర్ 12వ తేదీ వరకు కూడా చాతుర్మాసం కొనసాగుతుంది. మొత్తం 118 రోజుల పాటు శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన మాసం చాతుర్మాసంగా చెప్పబడింది. ఈ రోజు నుంచి ధనలక్ష్మి కటాక్షం వీరిపై ఉండబోతుంది. చాతుర్మాసం అంటే 4 నెలల కాలము. ఈ సమయంలో కీలక గ్రహాల గమనం కారణంగా కొన్ని రాశుల వారిపై పైన విష్ణువు యొక్క కటాక్షం అద్భుతంగా ఉంటుంది. july 18వ తేదీ నుంచి నవంబర్ 12వ తేదీ వరకు ముఖ్యంగా ఈ యొక్క 5 రాశుల వారికి విష్ణువు దయతో ధనలక్ష్మి కటాక్షం రాబోతూ ఉంది. రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి నేటి నుంచి 4 నెలల కాలం అదృష్టకాలంగా చెప్పవచ్చు. ఈ యొక్క సమయంలో మీరు పరిష్కారంగా ఎన్నో సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి గణనీయమైన పురోగతి ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ధనలాభం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహాలు ప్రతిపాదనలు చేస్తూ ఉంటారు. మిథున రాశి వారు నేటి నుంచి నవంబర్ 12 వరకు మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థికంగా కూడా ఈ యొక్క మిథున రాశి వారికి బలోపేతం అవుతారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. పోటీ పరిసిద్ధమయ్యే విద్యార్థులకు ఇది సరైన సమయము. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి కూడా ఈ యొక్క చాతుర్మాసం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఎంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థికంగా పరిపుష్టిని సాధిస్తారు. ఉద్యోగ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. కన్యారాశి వారు. చాతుర్మాస కాలంలో కన్యారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కన్యారాశి వారికి అదృష్టం రాబోతూ ఉంది. కుంభరాశి వారు యొక్క కుంభరాశి వారికి కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వృత్తి జీవితంలో పురోగతి ఉంటుంది. వ్యక్తిగతంగా మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడంతో పాటు డబ్బు సంపాదన అన్ని విధాలుగా తెరుచుకుంటాయి. ఇది కుంభరాశి వారికి 4 నెలల పాటు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.